కొబ్బరి నీళ్ళు గౌరవం చల్లండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ రెండు మార్లు వరుణమ. ఫలోదకం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ. శుద్ధాచమనీయం సమర్పయామి. గౌరీదేవతాభ్యో నమః. శుద్ధోదకం శుద్ధాచమనీయం సమర్పయామి. పశూనాగం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవ సమే గృహే నిజదేవీర్మాతరగుం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టికం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషానహం యశ్వజం నమః. అభిషేక స్నానాంతరేణ శుద్ధోదకం శుద్ధాచమనీయం సమర్పయామి. గౌరీదేవతాభ్యో నమః. మళ్ళీ మూడు వేలకు వచ్చిన అక్షంతలు తీసుకోండి. అమ్మవారి పాదాల దగ్గర అక్షంతలు వేయండి. ఆసనార్థే రత్నగస్త సింహాసన అలంకరణార్థే వస్త్రోపవస్త్రార్థే కజ్జల కంకణ కేయూర గోరోజన సర్వోపచారార్థే అక్షదాం సమర్పయామి. వస్త్రం వస్త్రం వేయండి, పత్తి పొత్తి వస్త్రం వేయండి. వస్త్ర ఉపవస్త్రార్థే కార్పాసక వస్త్రం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. సదా స్వాహ మాతరో లోకమాతరా వృద్ధి పుష్టి తథా తుష్టి ఆత్మన కులదేవత. గౌరీ అష్టోత్తరం చెప్తానమ్మా, మహాలక్ష్మి అష్టోత్తరం. రెండు సార్లు పసుపు వేయండి గౌరవం మీద, తర్వాత కుంకుమార్చన చేస్తుండండి. మూడు వేలకు వచ్చేంత కుంకుమ తీసుకోండి. ముందు పసుపు వేయండి, తర్వాత కుంకుమ వేస్తూ ఉండండి. నిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాయై నమః. ఓం వసుధారిణే నమః. ఓం కమలాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం కాంతాయై మహే విష్ణుభక్తి చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమ్మవారి దగ్గర అక్షంతలు వేయండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. వీణాపాండ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. చరణకమల పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి సురేశ్వరి.
గణేష్ జగిత్యాలలోని గణేష్ నగర్ కాలనీలో మేము పది సంవత్సరాల క్రితము గణేష్ నగర్ రెసిడెన్స్ సంక్షేమ మండలి ఏర్పాటు చేసుకున్నాము. ఈ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అన్ని పండుగలు భారీగా జరుపుకుంటాం. ప్రతి పండుగను మేము స్థానిక మా వాడకట్టులో ఉన్న LG గార్డెన్లో వేడుకలు జరుపుకుంటాం. వారు మాకు ఎల్లవేళ సహకరిస్తుంటారు. కాబట్టి ప్రతి పండుగ మేము గ్రాండ్గా చేసుకుంటాం. ఈ సంవత్సరం ప తొమ్మిది సంవత్సరం గణపతి నవరాత్రులు చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం గణపతి LG గార్డెన్ జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ప్రతి తొమ్మిది రాత్రులు చేపిస్తాము. తొమ్మిది రాత్రులు ప్రతిరోజు ఒక కార్యక్రమం పెట్టుకుంటాము. ఒకరోజు గణపతి హవనము, ఒకరోజు బిల్వార్చన, ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు భోగాలు, ఒకరోజు కోలాటాలు, ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేసుకుంటాం. మిర్చిపూలతోటి శాకాంబరి ఒకసారి ఇక్కడ చేస్తూ ఉంటాం. దీనికి మా ఉన్న కార్యకర్తలు, మహిళలు వీరందరూ మాకు సహకరిస్తారు. వారి సహకారంతో ఇంత గ్రాండ్ జరుపుకుంటాము. ముందు ముందు మా గ్రాండ్ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఆ గణపతి దీవెనలు మా మీద ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ మా గణేష్ వాసులు అందరూ సుఖ సంకల్పంతో ఉండాలని దే గణేష్ అంటే మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ధన్యవాదములు.
జై జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. గణేష్ నగర్ రెసిడెన్షియల్ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రులు వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు కుంకుమార్చన జరుపుకుంటున్నాము. ఈ కుంకుమార్చనకు మహిళలు అధిక సంఖ్యలో హాజరైనారు. ఈ ఈ కార్యక్రమం ప్రతి కార్యక్రమానికి మా గణేష్ నగర్ ప్రతి కార్యకర్త, ప్రతి ఇంటి వాళ్ళు అందరూ సహకరిస్తున్నారు కమిటీకి. మా కమిటీ ఆధ్వర్యంలో, మా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఘనంగా ప్రతి సంవత్సరము ప్రతి పండగ సాంప్రదాయపరంగా అన్ని ఎల్లవేళలా జరుపుకుంటాము. ఇలాంటి పండుగలు ఇంకా కూడా అన్ని వేళలా జరపాలని కోరుకుంటూ సెలవు.
ఒక్కోసారి పెట్టి ఒక్కోసారి ఆగకుండా చేసుకోండి.
వీళ్ళది అయిపోయింది కాబట్టి వాళ్ళు అడ్డం నేను అంటాను, అందుకే లేస్తలేదు అక్కడికి పోతే అని.
సోమవారం కదా.
తాంబూలార్థమక్షతాం సమర్పయామి. ఒక కాయిన్ ఉంటే కాయిన్ పెట్టుకోండి. మానవ హింసీ జాతవేదో కామశ్వం పురుషం జగతో అభిప్రదజ్ఞాగహి శ్రియా మా పరి ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాదిదేవి మంగళం ములుగునగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే, ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే, ముదితలకు మాంగళ్య రక్షణ వారణాసి విశాలాక్షివే. శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. చుక్కనొక్కిన ముక్కు వజ్రము అందలడుగున అనగి బ్రోవ ఆత్మజుల మమ్మేల రావ ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాదిదేవి మంగళం ములుగునగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే, ముమ్మూర్తుల శక్తి నీవే ముగ్గురమ్మల మూలమీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసిడి తల్లి నీవే ముజ్జగమ్ముల కన్న మాయమ్మ దేవాదిదేవి మంగళం ములుగునగరావమ్మ. మృగనాథపదే తుభ్యం చాముండాయై సుమంగళం నిగమాగమ సంవేద్యే శ్రీదేవి లలితాంబికే కోట్యానపీఠనిలయే చాముండాయై సుమంగళం ప్రపంచ దృష్టి రక్షాంసి పంచకార్య దురంధరి పంచబ్రహ్మాసనే తుభ్యం చాముండాయై సుమంగళం. మహాకాళీ మాతి మాతృ శ్రీ గణపతి వినాయక స్వామి నమః. దివ్య కర్పూరానంగ నీరాజనం సమర్పయామి. ఆ హారం చుట్టూ నీళ్లు తిప్పండి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. అక్షతలు ఇవ్వండి, తెచ్చుకోండి పక్కవారి చేత. మళ్ళా మేము ఎప్పుడు అర్చన చేసుకుంటే అప్పుడు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించేది అని చెప్పి నమస్కారం చేసి కొంచెం అమ్మవారిని కదిలించి బొట్టు పెట్టుకున్న తర్వాత కంకణం కట్టుకొని అమ్మవారి మీద అక్షతలు వేసి కదిలించండి. భవతి శతం శతం దీర్ఘమాయుర్మృతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మాన ఏవం వేద శతమానం భవతి శతా. మీకు ఇచ్చిన డాలర్ను మీరు పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు ఇచ్చిన చాలా అంగరంగ వైభవంగా సహకారంతోనే ఇంత వైభవంగా జరగడం ఇదే తొలిసారి. ఇలానే.
జై సాయిరామ్.